జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? భీష్మ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాము. దానిలో భాగంగా 8 రోజుల యుద్ధం గురించి చెప్పుకున్నాము. ఈ రోజు 9వ రోజు యుద్ధం చెప్పుకుందాము. అసలు 9వ రోజు యుద్ధం నిజంగా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే దుర్యోధనుడు వెళ్ళి భీష్ముడితో అన్నాడు కదా, నీ వల్ల జరిగేది ఏమీ లేదు, నువ్వు యుద్ధరంగం నుండి తప్పుకో, కర్ణుడు వచ్చి యుద్ధం చేస్తాడని. సో ఈరోజు భీష్ముడు తన ప్రతాపం ఏంటో చూపిస్తానన్నాడు కాబట్టి అసలు భీష్ముడు ఎలా విజృంభించాడు, భీమార్జునులు ఎందుకు భీష్ముడు ముందు నిలవలేకపోతారు, అసలు అంత కల్లోలం సృష్టిస్తున్నటువంటి భీష్ముడిని అర్జునుడు ఏమీ ఎందుకు చేయలేకపోతాడు, దాంతో కోపంతో భీష్ముడిని చంపాలి అనేటువంటి నిర్ణయానికి కృష్ణుడు ఎలా వస్తాడు, అలా వచ్చినటువంటి కృష్ణుడిని అర్జునుడు ఎలా ఆపుతాడు, ఆ తర్వాత అసలు భీష్ముడి చావు రహస్యం భీష్ముడు ఎలా చెప్పాడు, ఏ విధంగా శిఖండిని అడ్డు పెట్టుకొని ఆ భీష్ముని ఎలా చంపాలి, ఆ చంపేటువంటి విషయం ఏంటి, ఎందుకు శిఖండిని అడ్డు పెట్టుకొని అర్జునుడు చంపాల్సి వచ్చింది, దీని వెనక అసలు కృష్ణుడు ఏం చేశాడు, ముఖ్యంగా ధర్మరాజు ఎలాంటి పన్నాగం పన్నాడు. ఈరోజు మొత్తము చాలా బాగుంటుంది. 9th రోజు జరిగినటువంటి ఏదైతే యుద్ధం అనేది ఉందో, సో నేను అది చెప్తూ ఉంటాను, చూడండి. 9వ రోజు ఉదయం ఏదైతే యుద్ధ రంగానికి సిద్ధమవుతుంటారో అప్పుడు దుర్యోధనుడు అంటాడు భీష్ముని చూపిస్తూ, ఇదిగో ఈయన నిన్న నాకు వాగ్దానం చేశాడు, ఈయన ఈరోజు యుద్ధం అంటే ఏంటో పాండవులకు రుచి చూపిస్తానని, సైన్య అంటే పాండవ సైన్యాన్ని మొత్తం నామరూపం లేకుండా చేస్తానని, చూద్దాము ఈయన ఎంతవరకు చేస్తాడు అని చెప్పేసి భీష్ముడి మొహం పట్టుకొని అంటాడు అన్నట్టు మొహం ఉంది. దానికి భీష్ముడు అనుకుంటాడు, నా మీద నాకే అసహ్యం వేస్తుంది, ఏంటి ఇలాంటి ఒక రోజు కూడా నేను చూడాల్సి వస్తుందా అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా దుర్యోధనుడు ఏం చెప్తాడంటే దుశ్శాసనుడితోటి, దుశ్శాసన ఒక 2000 మంది ఎవరైతే మంచి రధికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈయన ముందు పెట్టు, ఆ శిఖండి ఎట్టి పరిస్థితిలోనూ ఈరోజు ఈయన ముందుకు రాకూడదని చెప్తాడు. ఆ తర్వాత ద్రోణుణ్ణి, కృపుణ్ణి, అశ్వత్థామని ఈ ముగ్గురిని పిలిచి, ఈరోజు మీ లక్ష్యం ఒక్కటే, తాత ఈరోజు సంహారం చేస్తానంటున్నాడు, మీ ముగ్గురు ఎట్టి పరిస్థితిలోనూ శిఖండి అతని ముందుకు రాకుండా చూసుకోండి అని చెప్తాడు. ఆ తర్వాత భీష్ముడిని అడుగుతాడు దుర్యోధనుడు, మరి తాత ఏంటి ఈరోజు మనం ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్దామని చెప్పేసి. అప్పుడు భీష్ముడు అంటాడు, మనం ఈరోజు సర్వతోభద్ర వ్యూహంతో ముందుకెళ్దాం అంటాడు. ఈ సర్వతోభద్ర వ్యూహం ఎలా ఉంటుందంటే, ఆ వ్యూహంలో కృపాచార్యుడు, కృతవర్మ, శల్యుడు, సుదక్షిణుడు, జయద్రథుడు, కౌరవ కుమారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భీష్ముడు ముందు నిల్చుని ఉంటారు. ద్రోణాచార్యులు, భూరిశ్రవుడు, భగదత్తుడు కుడిపక్కగా నిల్చుని ఉంటారు భీష్ముడికి. సోమదత్త, అశ్వత్థామ, విందానువిందులు ఎడమ పక్కన నిల్చుని ఉంటారు. హలయాదుడు, అలంబసుడు, శతాయువు వెనుక నిల్చుని ఉంటారు. ఇక ఆ తర్వాత సుశర్మ తన సైన్యాన్ని తీసుకుని ఇంకా చిన్న చిన్న రాజులందరినీ కూడా పెట్టుకుని దుర్యోధనుడితో మధ్య భాగంలో ఉంటాడు. సో వీళ్ళందరూ కూడా భీష్ముడు చుట్టూ ఇలా ఉండేలా భీష్ముడిని ముందు పెట్టుకొని ఈ వ్యూహాన్ని అయితే రచిస్తారు. సో ఇక్కడ ఈ సర్వతోభద్ర వ్యూహం తీసుకొని వీళ్ళు కురుక్షేత్ర రంగంలోకి రాగానే ఒక్కసారి అర్జునుడు ఆ వైపు చూసి ధృష్టద్యుమ్నుడిని అడుగుతాడు, ఏంటి మరి వాళ్ళు సర్వతోభద్ర వ్యూహంతో వచ్చారు, ఈ రోజు తాతగారిని చూస్తుంటే అసలు ఎక్కడ లేని వీరావేశం ఆయనలో కనిపిస్తుంది, ఏం చేద్దాం, మనం ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్దాం అంటాడు. అనేసి అందరూ ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత అర్జునుడు ఒకటే అంటాడు, ఈ రోజు మనకి ఎలాంటి వ్యూహం వద్దు, అందరం గుంపుగా వెళ్దాం. ఎలా అంటే ఈ రోజు శిఖండి మన ముందుంటాడు, శిఖండిని ముందు పెట్టుకొని మనం అందరం వెళ్దాము, మనందరిది ఒకటే పని, శిఖండి ఎలా అయినా సరే భీష్ముని ఓడించేటువంటి పని, భీష్ముని సంహరించే పని చేస్తాడు. భీష్ముడికి శిఖండికి మధ్యలో ఎవ్వరు అడ్డు తగలకుండా మనం చూసుకోవాలి. ఈ విధంగా మన వ్యూహాన్ని అయితే మనం పన్నుదామని చెప్పేసి గుంపుగా అందరూ ఒక దగ్గరికి వచ్చేస్తారు. వీళ్ళ వ్యూహంలో ఎలా ఉంటుందంటే సాత్యకి విరాటరాజు కుడివైపుగా ఉంటారు, అభిమన్యుడు, ద్రుపదుడు, కైకేయరాజులు వీళ్ళంతా ఎడమ పక్కకు ఉంటారు, నకుల సహదేవులు, ద్రౌపది కుమారులు, ధర్మరాజు మధ్యన ఉంటారు, చేకేతనుడు, కుంతిభోజుడు వెనక భాగంలో ఉంటారు. ఇక ఎదురుగా నిల్చొని ఉంటాడు శిఖండి. అతనికి ఒక పక్క భీముడు, ఘటోత్కచుడు ఉంటారు, మరో పక్క అర్జునుడు, ధృష్టద్యుమ్నుడు ఉంటాడు. సో ఈ రోజు వ్యూహంలో ప్రధానమైనటువంటి వ్యక్తి శిఖండి. శిఖండి చుట్టూ ఈ విధంగా ఒక గుంపుగా అందరూ కూడా గుంపుగా ఉండి వ్యూహంలోకి వెళ్దాం అనుకుంటారు. కానీ ఒక్కసారి అలా వ్యూహంలోకి వెళ్ళగానే ముందుగా విజృంభించిన వాడు, అంటే ఈ రోజు తొమ్మిదో రోజు ఏం జరుగుతుందంటే ఈ వీళ్ళ విజృంభణ మొదలవడానికంటే ముందు ఒక్కసారిగా ప్రకృతి నుంచి రకరకాల అపశకునాలు వినిపిస్తుంటాయి. ప్రకృతిలో ఒక రకమైన కల్లోలం, అంటే గాలి తుఫాను వచ్చినట్టుగా మొత్తం సూర్యుడి మంటంతా ఈ రోజే ఉందా అన్నట్టుగా నక్కలు కూస్తుంటాయి, కాకులు అరుస్తుంటాయి, గుడ్ల గూబలు కూస్తుంటాయి, ఒక రకమైనటువంటి ప్రకృతి విలయతాండవం చేస్తుందా అన్నట్టుగా సంకేతాలు ఇస్తుంటాయి. సో ఇరు వర్గాల వాళ్ళు అనుకుంటుంటారు, ఏంటి ఈరోజు ఇలాంటి సంకేతాలు వస్తున్నాయి, ఏం జరుగుతుందా అని చెప్పేసి. సో ఇలా ప్రకృతి సంకేతాల మధ్య ఇద్దరు కూడా తమ తమ వ్యూహాలతోటి మధ్యలోకి వచ్చేసారు. ఈసారి ముందు ముందుగా వచ్చి ఈ వ్యూహాన్ని ఢీకొన్నవాడు అభిమన్యుడు. అభిమన్యుడు కపిలవర్ణ గుర్రాలను తీసుకుని అలా ఉరుకులు పెడుతూ వస్తుంటే అంట అసలు కౌరవ సైన్యం ఎవరూ నిలవలేకపోతారా అంటారు. ద్రోణుడు, కృపుడు, జయద్రథుడు వీళ్ళందరూ వచ్చేసి అభిమన్యుడితో యుద్ధం చేస్తుంటారు. ఒక సమయానికి కౌరవ సైన్యాన్ని మొత్తము అభిమన్యుడే చంపేస్తాడా అన్నట్టుగా ఆ రకంగా విజృంభించుకొని పోతుంటాడు. అభిమన్యుడు ఇలా వీర విహంగం చేస్తుండడంతో దుర్యోధనుడు అనుకుంటాడు, ఏంటి మనము అర్జునుడి కోసం వ్యూహాలు ప్రతివ్యూహాలు పన్నుతున్నాము, ఈ అభిమన్యుడు ఏంటి కొరకరాని కొయ్యగా తయారైపోయాడు, అసలు వీడిని ఓడించడం అనేది మనకు పెద్ద విషయంగా మారింది, వీడే కౌరవ సైన్యాన్ని నాశనం చేసేలా ఉన్నాడు ఎలా అని బాగా ఆలోచించి అలంబసుని పిలుస్తాడు. అలంబసును పిలిచి, అలంబస, నీ రాక్షసమాయ తప్ప వీడిని ఇంకేది అడ్డుకోలేదు, కాబట్టి ఒక పని చెయ్యి, ఈ రోజు అభిమన్యుని ఎలా అయినా సరే నువ్వు సంహరించు, ఈ రోజు నీ కర్తవ్యం ఒక్కటే, అభిమన్యుని చంపడమే, ఆ దిశగా నువ్వు నీ యుద్ధాన్ని ప్రారంభించగానే అలంబసుడు తన రాక్షస సైన్యాన్ని తీసుకొని వస్తాడు. అయితే ఇక్కడ అలంబసుడు ఎంత రాక్షస వ్యూహాన్ని పన్నుతూ ఉంటాడో, ఈ మన అభిమన్యుడి విషయానికి వచ్చేసరికి అంత అద్భుతమైనటువంటి దివ్యాస్త్రాలు వేస్తుంటాడు. ఆ రాక్షస మాయను ఎదిరించేటువంటి దివ్యాస్త్రాలు వేస్తుంటాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏం జరుగుతుందంటే, ఈ అలంబసుడు అభిమన్యుడి వైపు వస్తుండగానే మధ్యలోకి వచ్చేస్తారు ద్రౌపది కొడుకులు ఐదుగురు. ఆ ఐదుగురు వచ్చి అలంబసుడితో యుద్ధం చేస్తారు. అసలు చిరుతపులుల్లా అలంబసుడి మీద విరుచుకుపడుతుంటాడు. అలంబసుడు అనుకుంటాడు, నేను అభిమన్యుడి కోసం కదా యుద్ధం చేయడానికి వెళ్తున్నాను, మధ్యలో వీళ్ళేంటి అసలు, వీళ్ళే నన్ను ఎదిరిస్తారా, వీళ్ళే నన్ను ఓడిస్తారా అనుకుంటారు. ఓ స్థాయిలో అలంబసుడు గుర్రాన్ని చంపేస్తాడు, అలంబసుడు రథాన్ని చంపేస్తాడు, అలంబసుడు వంటి నిండా ఆ బాణాలు గుచ్చేస్తారు. అలంబసుడు మూర్చిల్లి కింద పడిపోబోతుంటాడు. తన జెండా కర్రను పట్టుకొని అలా కాసేపు ఆగి ఒక్కసారి వీళ్ళ వైపు చూస్తాడు. చూసేసరికి పాండవుల ప్రతిరూపాలుగా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఒక తీవ్రమైనటువంటి యుద్ధం ఉప పాండవులకి అలంబసుడికి మధ్య జరుగుతుంటుంది. కానీ ఒక స్థాయి వచ్చేసరికి ఈ వీళ్ళను తట్టుకునేటువంటి శక్తి, అలంబసుడు మాయను తట్టుకునేటువంటి శక్తి ఉప పాండవులకు లేదు అన్నట్టుగా వాళ్ళ మధ్య అంటే కొంచెం తగ్గి మనకు ఉప పాండవుల యుద్ధం కనిపిస్తూ ఉంటుంటుంది. సో ఇది గమనిస్తాడు అభిమన్యుడు. వెంటనే ఉప పాండవుల ముందుకొచ్చి నిల్చుంటాడు. ఇక ఈ అభిమన్యుడికి అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. అసలు మామూలుగా ఉండదు తెలుసా ఈ యుద్ధానికి సంబంధించి. ఈ ఒక్కసారి అభిమన్యుడు వచ్చిన తర్వాత అది ఎలా అని చెప్తాడంటే వ్యాసుడు, వృత్తాసురుడికి దేవేంద్రుడికి మధ్య యుద్ధం జరిగినప్పుడు ఎట్లా జరిగిందో వీళ్ళిద్దరి మధ్య కూడా అలాంటి యుద్ధం జరుగుతాయి. కారు చీకట్లు కమ్ముకుంటాయి. అసలు ఈ రాత్రి ఏదో పగలేదో కూడా ఏర్పడదు. మొత్తం కూడా ఆ అలంబసుడు శరీరం, అభిమన్యుడు శరీరం మొత్తము రక్తము ఏర్లై పారుతుందా అన్నట్టుగా పారుకుంటుంటాడు. కానీ ఒక సమయం వచ్చేసరికి ఇంతటి రాక్షస వీరుడైనటువంటి అలంబసుని అభిమన్యుడు ఓడించేస్తాడు. ఇంకా చేసేది లేక తన రాక్షస మాయతో తప్పించుకొని మారిపోతాడు. అలంబసుడు అలా తోకముడిచి పారిపోవడంతో ఒక్కసారి పాండవ సైన్యం అంతా సంతోషంతో ఎగిరి గంతులేస్తూ ఉంటారు అభిమన్యుడికి జయ.
ఇలా కొడుతూ ఉంటారు.
అభిమన్యుడు అలంబసుడిని ఓడించడంతో భీష్ముడిది గమనిస్తాడు. ఈ అభిమన్యుడిని వదిలేస్తే ఇంకా అయ్యేది లేదు, వీడి సంగతి ఏంటో చూద్దామని చెప్పేసి భీష్ముడు అభిమన్యుడి వైపు వస్తాడు. అసలు భీష్ముడికి అభిమన్యుడికి యుద్ధం జరుగుతుంది. అర్జునుడు అంటే ఎప్పుడో ఒక అడుగు వెనకేస్తుంటాడు, కానీ అభిమన్యుడికి వెనకడుగు వేయడం ఏం తెలియదు కాబట్టి తాతకు అంటే ఒక రకంగా అర్జునుడిని మించి భీష్ముడితో యుద్ధం చేస్తుంటాడు. కానీ ఇది అర్జునుడు గమనిస్తాడు. అంటే అభిమన్యుడిని ఎక్కువసేపు భీష్ముడితో యుద్ధం చేయించడం మంచిది కాదు అని చెప్పేసి వెంటనే అభిమన్యుడి దగ్గరికి వచ్చేసి అభిమన్యుడు అర్జునుడు కలిసి భీష్ముడితో యుద్ధం చేయడానికి చూస్తుంటారు. అయితే అర్జునుడు ఇలా వస్తున్నటువంటి క్రమంలో కృపాచార్యులు ఏం చేస్తారంటే ఎలా అయినా అర్జున్ని అడ్డుకోవాలని చూస్తాడు. అప్పుడు వెంటనే సాత్యకి వచ్చి కృపాచార్యుడిని అడ్డుకుంటాడు. సో ఇప్పుడు అభిమన్యుడు అర్జునుడు భీష్ముడితో యుద్ధం చేస్తుంటారు. అసలు చెలరేగిపోయి యుద్ధం చేస్తుంటారు. ఇలా సాత్యకి వచ్చి కృపాచార్యులతో ఇటు యుద్ధం చేస్తున్నారు కదా, వెంటనే అశ్వత్థామ అక్కడికి వస్తాడు. ఇక్కడ అశ్వత్థామకి సాత్యకి మధ్య అద్భుతమైన యుద్ధం జరుగుతుంది. కానీ అశ్వత్థామ తన జెండా ఎగిరిపోతుంది, మూర్చిల్లి కింద పడిపోయిపోతుంటాడు. ఆ కొడుకు అలా పడిపోతాడని చూసి అశ్వత్థామను రక్షించడం కోసం అక్కడికి వస్తాడు ద్రోణాచార్యులు. ఇక్కడ మళ్ళీ ద్రోణాచార్యులు రావడంతో ద్రోణాచార్యులకి అర్జునుడికి మధ్యలో యుద్ధం జరుగుతుంటుంది.
అసలు అందరూ ఒక్కసారిగా అన్నీ ఆపేసి చూస్తుంటారు ద్రోణాచార్యులకి అర్జునుడికి మధ్య యుద్ధం ఎలా జరుగుతుందా అన్నట్టుగా. కానీ వాళ్ళ శరీరాలు మొత్తం తూట్లు తూట్లు పడిపోతాయి. అసలు వాడి వేడి బాణాలతోటి ద్రోణుడు ఒక సమయానికి ద్రోణాచార్యులు అర్జునుడితో యుద్ధం చేయలేని పరిస్థితికి వస్తాడు. ఇది గమనించి దుర్యోధనుడు సుశర్మను అక్కడికి పంపిస్తాడు. సుశర్మ ద్రోణుడిని వెనక్కి నెట్టి తాను ముందుకొచ్చి అర్జునుడితో యుద్ధం చేస్తుంటాడు. ఈ సమయంలో సుశర్మ సైన్యాన్ని మొత్తం సర్వనాశనం చేస్తాడు. సుశర్మ కొడుకులందరినీ చంపేస్తాడు. సుశర్మ సైన్యాధ్యక్షులందరినీ చంపేస్తాడు. ఒక సుశర్మ తప్ప ఇంకా సైన్యంలో చాలా మట్టుకు లేదు అన్నట్టుగా అర్జునుడు సర్వనాశనం చేసి పెడతాడు. సో ఇదంతా చూసి కృపాచార్యులు, శల్యుడు, బాహ్లికుడు, దుర్యోధనుడు వీళ్ళందరూ వచ్చి మళ్ళీ అర్జునుడితో యుద్ధం చేస్తుంటారు. ఇలా అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు శకుని, భూరిశ్రవుడు, నకుల సహదేవులు వీళ్ళు అక్కడికి వస్తారు. వీళ్ళ నలుగురికి వాళ్ళ నలుగురికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. తర్వాత శృతాయువు, భగదత్తుడు ఏనుగు సేనతో కలిసి భీముడి మీద పడతారు. ఇక్కడ శృతాయువుకి సంబంధించి అదేవిధంగా భగదత్తుడికి సంబంధించి స్పెషల్గా చెప్పుకోవాలి. భీముడు ఒళ్ళంతా గుల్ల చేసేస్తారు తెలుసా. అసలు భీముడి శరీరంలో ఇంకా అసలు ఏది లేదు, ప్రతి చోటు బాణంతో నాటుకుందా అన్నట్టుగా ఒళ్ళంతా రక్తము కారిపోతుంటుంది. అసలు భీముడు పట్టు తప్పుపోయి అతి కష్టం మీద యుద్ధం చేస్తుంటాడు ఈరోజు. అట్లా అలాంటి పరిస్థితులు ఉంటుంది. అయితే ఇక్కడ ఇదంతా చూసుకొని సందులో ఏం చేస్తాడంటే భీష్ముడు వెళ్ళి వీళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకుంటున్నప్పుడు వెళ్ళి ధర్మరాజు వెనక పడతాడు. అసలు భీష్ముడికి ధర్మరాజుకి యుద్ధం జరుగుతుంది. ధర్మరాజు చాలాసేపు భీష్ముడితో యుద్ధం చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ భీష్ముడు ముందు అంతసేపు నిలిచని యుద్ధం చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఒక సమయానికి భీష్ముడి చేతిలో ఇంకా అయిపోయింది, ధర్మరాజు పట్టుబడిపోయాడు, ఈ రోజుతో అయిపోతుంది అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఇంకొంతసేపు ఉంటే నేను ఓడిపోవడం తథ్యం అనుకున్నప్పుడు గట్టిగా అరిచేస్తాడు ధర్మరాజు. ఏమని అంటే భీమ, అర్జున, నకుల, సహదేవ అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచేస్తుంటాడు అనమాట. ఈ శబ్దం విని వెంటనే అక్కడికి వచ్చేస్తాడు. అంటే భీముడు అప్పటికి శృతాయువుతోటి భగదత్తుడితో యుద్ధం చేస్తున్నాడు కదా, ఆ యుద్ధం మధ్యలో ఆపేసి తన అన్నున్న చోటుకి వస్తాడు. ఒక్కసారి భీముని చూసి ధర్మరాజు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే శరీరం మొత్తము రక్తమయమై అయిపోయి ఉంటుంది. అయినా కూడి వచ్చి అన్నతో మధ్యలో ఉండి భీష్ముడితో యుద్ధం చేయడానికి తలపడతాడు. ఈ సమయంలో ధృష్టద్యుమ్నుడు, శిఖండి, విరాటరాజు, ద్రుపదుడు, సాత్యకి, ద్రుపది కుమారులు వీళ్ళందరూ కూడా ఆయన ధర్మరాజు అంత గట్టిగా అరిచేశాడు కదా, వెంటనే వీళ్ళందరూ కూడా వచ్చేస్తారు. సో ఇప్పుడు భీష్ముడికి ధర్మరాజుకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో వీళ్ళందరూ వస్తారు. సో రథాలు, ఏనుగులు, గుర్రాలు, నెత్తురు నదులై పారిపోతుంది. ఇటు వీళ్ళకి యుద్ధం జరుగుతుంటుంది, అటు వాళ్ళకి యుద్ధం జరుగుతుంటుంది. ఇంతలో భీముడి రథసారథైనటువంటి విశాఖుడు ఉంటాడు కదా, విశాఖుడిని బాహ్లికుడు ఎదిరిస్తాడు. సో వీళ్ళిద్దరికి, బాహ్లికుడికి భీముడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. చిత్రసేనుడు వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేస్తుంటాడు. కానీ చిత్రసేనుడు ఎక్కువసేపు అయితే నిలబడలేడు. ఆ తర్వాత దుర్ముఖుడి రథం ఎక్కి పారిపోతాడు. ఈ సమయంలో ద్రుపదుడి ద్రోణుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. కానీ ద్రోణుడి ముందు ద్రుపదుడు నిలవలేడు, ద్రుపదుడు పారిపోతాడు. ఆ తర్వాత అర్జునుడు సుశర్మతో ఆల్రెడీ శాయశక్తిలో యుద్ధం చేస్తున్నారు కదా. సో ఇదంతా ఇలా జరుగుతున్నప్పుడు సుశర్మ అతడి సైన్యాన్ని అంతా నాశనం చేస్తారు. అయినప్పటికీ కూడా సుశర్మ మళ్ళీ మళ్ళీ వచ్చి పోరాడుతుంటాడు. అప్పుడు ఇదంతా చూస్తాడు ఇంకా భీష్ముడు. అర్జునుడిని ఇంకా నేను తప్ప వీళ్ళెవరూ ఎదుర్కోలేరు అని చెప్పేసి అర్జునుడి మీదకి భీష్ముడు వస్తాడు. భీష్ముడు వచ్చినప్పుడు అడ్డంగా సాత్యకి వస్తాడు మధ్యలోకి. సాత్యకి శక్తి తీసి భీష్ముడి మీద ప్రయోగిస్తాడు. ఆ భీష్ముడు దాన్ని మధ్యలోనే అడ్డుకుంటాడు. ఆ తర్వాత సాత్యకి సంబంధించి ఏనుగులు, రథాలు వీళ్ళందరితో అంటే సాత్యకిని కొట్టేసి, అంటే సాత్యకిని ఓడించేంత పనిచేసి సాత్యకిని దాటుకొని అర్జునుడి వైపు వెళ్తాడు. సో ఇలా వెళ్తున్నప్పుడు భీష్ముడు తోటి దుశ్శాసనుడు, దుర్యోధనుడు, అతని సైన్యం కూడా అతన్ని కలుస్తుంది. దీంతో పాటు శకుని, దుశ్శాసనుడు వీళ్ళు కూడా వెళ్ళి ఆ సైన్యంతో కలుస్తారు. ఇదంతా చూస్తారు ధర్మరాజు, నకుల సహదేవులు. ఎందుకంటే అక్కడ అర్జునుడు ఒంటరిగా ఉన్నాడు కదా. ఈ ముగ్గురు ధర్మరాజు, నకుల సహదేవులు ఈ రోజు యుద్ధాన్ని చూస్తారంటే తన తమ్ముళ్ళ కష్టాన్ని చూడలేక ధర్మరాజు, నకుల సహదేవులు యుద్ధం చేస్తుంటే త్రిమూర్తులే దిగి వచ్చారా అన్నట్టుగా యుద్ధం చేస్తారు. ఆ సైన్యాన్ని మొత్తం చిత్తు చిత్తు చేసేస్తారు. అక్కడ విజయశంఖాన్ని పూరిస్తారు. ఇలా వీళ్ళ వైపు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మరోవైపు శల్యు ఇదంతా ఇప్పటికి విజయ సంకేతం వీళ్ళు ధర్మరాజు పూరించిన తర్వాత, అంటే అక్కడ ఆ సమయానికి యుద్ధానికి సంబంధించి అప్పుడు ఈ మన దుర్యోధనుడు అనుకుంటాడు, ఇంకా ఏంటిది ఇలా ఉంటే ఎలా, ఇప్పటికి మళ్ళీ పాండవులు ఈ రోజు కూడా వాళ్ళ పై చేయి సాధించేలా ఉన్నారని చెప్పేసి శల్యుని పిలుస్తాడు. శల్యుని పిలిచి, మామ నువ్వు తప్ప ఇంకా రక్షించే వాళ్ళు ఎవరు లేరు, నువ్వు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగాల్సిందే అని చెప్పిన తర్వాత శల్యుడు వెళ్తాడు. శల్యుడికి భీముడికి మధ్య యుద్ధం జరుగుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి యుద్ధంలో చాలా పెద్ద సంఖ్యలో ఇటు శల్యుడు అటు భీముడు విపరీతంగా గాయాల పాలవుతారు. ఆ తర్వాత ఇదంతా చూసి మళ్ళీ భీష్ముడు ఇటువైపు వస్తాడు. వస్తూ వస్తూనే ధర్మరాజుకి భీముడికి 12 బాణాలు కొడతాడు. నకుల సహదేవులకి ఇద్దరికి 3 బాణాలు కొడతాడు. సో ఒక్కసారి సింహనాదం చేస్తాడు భీష్ముడు. చేసిన తర్వాత ఈ పాండవులు మత్స్య, పాండ్య, పాంచాల, మగధ, కాశీ, కురు సైన్యాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక్కసారిగా వచ్చి భీష్ముడిని చుట్టుముడతాయి. వీళ్ళందరూ వచ్చి భీష్ముడు అంటే పాండవ సైన్యంలో ఉన్నటువంటి చాలా భాగం వచ్చి ఒక్కసారిగా భీష్ముడి మీద పడుతుంది. ఎందుకంటే భీష్ముడిని ఎవరు ఆపలేకపోతారు కాబట్టి వీళ్ళ సైన్యాన్ని తుక్కు తుక్కు చేస్తాడు. అసలు ఆ పాండవ సైన్యాన్ని మొత్తం సర్వనాశనం చేయడానికే కంకణం కట్టుకున్నాడు అన్నట్టుగా ఆ సైన్యాన్ని అయితే అసలు మామూలుగా వాళ్ళందరి మీద దివ్యాస్త్రాలు ప్రయోగిస్తుంటాడు. కాహలులు, దుందుబులు, ఏనుగులు, గంటలు, గుర్రాలు, మువ్వాలు, జల్లెలు, ధనస్సులు, అసలు ఒకటి ఉంది ఒకటి లేదని కాదు, ఎవరు ఎక్కడ ఉన్నారో ఎవరి శరీరం ఏదో తెలియదు. అంటే ఒక మదపుటేనుగు పూల తోటలోకి వెళ్తే అది ఎంత బీభత్సాన్ని సృష్టించగలుగుతుందో అంత బీభత్సాన్ని పాండవ సైన్యం విషయంలో భీష్ముడు సృష్టిస్తాడు.
భీష్ముడు అలా వీర విజృంభణ చేయడంతో శ్రీకృష్ణుడికి ఎక్కడ లేని కోపం వస్తుంది. అసలు అర్జునుని చూసి ఇలా అంటాడు, అర్జున అసలు నువ్వు ఇంకెప్పుడు యుద్ధం చేస్తావు, నీ గాండీవానికి ఎప్పుడు పని చెప్తావు, నువ్వు అంతటి మహావీరుడు అని చెప్పేసి నిన్ను నమ్ముకొని కదా ధర్మరాజు యుద్ధానికి దిగింది, నువ్వేంటి అంటే యుద్ధం చేయకుండా మీనమేషాలు లెక్క పెడుతున్నావు, ఏంటిది, ఇంకా నువ్వు ఎప్పుడు యుద్ధం చేస్తావు, ఇలాగే వదిలేస్తే భీష్ముడు అసలు పాండవ సైన్యాన్ని మిగిల్చేలా లేడు, ఏంటి పరిస్థితి అంటాడు.
కృష్ణుడు ఇంత మాట్లాడుతున్నా అలాగే తలదించుకొని నిల్చుంటాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, నీది మచ్చలేని చరిత్ర, మహారథులు నిన్ను చూసి ఇప్పుడు నవ్వుతున్నారు. విరాట నగరంలో ఆ రోజు నువ్వు చూపించినటువంటి వీరత్వం ఏమైపోయింది? ఉత్తర గోగ్రహణంలో నువ్వు చేసింది ఏమైంది? ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు తలదించుకుని ఒకటి అంటాడు, కురుహీనమైనటువంటి రాజ్యాన్ని సంపాదించుకొని ఏ పుణ్యాన్ని కృష్ణ ఏ పుణ్యం నాకు వస్తుందని నువ్వు అంటున్నావు కృష్ణ? నా వాళ్ళని నేను ఎలా చంపుకోను? నేను నా వల్ల కావడం లేదు యుద్ధం చేయడము, నేను తెగించి యుద్ధం చేయాలనుకున్నా కూడా యుద్ధం చేయలేకపోతున్నాను, నిస్సహాయత నన్ను ఆవరిస్తుంది అంటాడు. అప్పుడు అసలు కృష్ణుడు ఒకే చూపు చూస్తాడంటే ఏంటి అర్జునుడు మళ్ళీ మొదటికొచ్చాడే, ఇంత భగవద్గీత చెప్పి ఇన్ని రోజులుగా చెప్తున్నా కూడా మళ్ళీ పదే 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 వచ్చి నా వాళ్ళని నేను ఎలా చంపాలి, నా వాళ్ళని నేను ఎలా చంపాలి అంటాడు ఏంటి అన్నట్టుగా కృష్ణుడు అలాగే చూస్తుండిపోతాడు. అప్పుడు అర్జునుడు ఒక్కసారి కృష్ణుడిని చూసి, సరే కృష్ణ, ఇంకా నీకు నాకు వాదనలు ఎందుకు, నువ్వు భీష్ముడిని చంపమంటున్నావు, సరే నేను చంపుతాను, నేను భీష్ముడితో యుద్ధం చేస్తాను, సరే పోనీ మన రథాన్ని అటువైపుగా అంటాడు. భీష్ముడి వైపుగా అర్జునుడి రథం వచ్చి నిల్చుంటుంది. ఇక ఇప్పుడు భీష్ముడేమో విజృంభించి యుద్ధం చేస్తుంటాడు. అసలు అర్జునుణ్ణి కదలను కూడా కదలనివ్వకుండా బాణాల వర్షం కురిపిస్తూ ఉంటాడు. ఇక్కడనేమో అర్జునుడు ఆ కృష్ణుడు చెప్పాడు కదా చేస్తాను కదా అన్నట్టుగా యుద్ధం చేస్తుంటాడు. ఎంతసేపు చూస్తాడు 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 శ్రీకృష్ణుడు, ఎంత చేస్తున్నా సరే అర్జునుడు పూర్తి స్థాయిలో యుద్ధం చేయడు, భీష్ముడు విజృంభించడం ఆపడు. ఇక చూసి చూసి ఒక్కసారిగా తన రథాన్ని ఆపేసి ఏదైతే పగ్గాలు ఉంటాయో దాన్ని నోగలికి చుట్టేసి మునికోలు ఒకటి పట్టుకొని ఘోరంగా ఆ రథం మించి అలా దూకేస్తాడు. ఒక్కసారి కృష్ణుడు దూకినప్పుడంట పసుపు రంగు పట్టు వస్త్రాన్ని కట్టుకున్నటువంటి కృష్ణుడు ఆ రౌద్రం ఉద్రేకంతో దూకేసరికి దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు అందరూ కూడా వాళ్ళు వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఆపేసి అలా కృష్ణుడిని చూస్తుండిపోతారు. ఇక మిగిలిన సైన్యం అంతా అనుకుంటుందంట, అయిపోయింది ఇంకా భీష్ముని ఈరోజు ఎవరూ రక్షించలేరు, భీష్ముడి పని అయిపోయిందని చెప్పేసి. ఇక భీష్ముడు ఒక్కసారి కృష్ణుడు అలా రథం దిగగానే భీష్ముడు తన ధనస్సును పక్కన పడేసి రెండు చేతులు ముక్కేసి, పుండరీకాక్ష రావయ్యా రా, ఈ క్షణం కోసమే నేను చూస్తున్నాను, నాకు సద్గతి ప్రసాదించు, ఇంకా నేను నాతో నేను ఇంకా యుద్ధం చేయలేని పరిస్థితిలో ఉన్నాను, నన్ను కటాక్షించు అని చెప్పేసి రెండు చేతులు మొక్కేసి అలా నిల్చుండిపోతాడు. ఇదంతా చూస్తాడు అర్జునుడు. వెంటనే రథం దిగేసి వచ్చేసి గట్టిగా కృష్ణుడిని కౌగిలించుకొని, కృష్ణ ఇదేం పని, ఇదేం పని, నువ్వు ఆయుధం పట్టనన్నావు, యుద్ధం చేయనన్నావు, ఇలా యుద్ధం చేస్తే ఏంటని గట్టిగా పట్టుకుంటాడు. కానీ కృష్ణుడు అర్జున్ని 10 అడుగుల దూరం ఈడ్చుకెళ్ళిపోతాడంటే కృష్ణుడు శక్తిని ఆపేటువంటి అది అర్జునుడికి ఉండదు. 10 అడుగుల దూరం వెళ్ళి అలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా అర్జునుడు కృష్ణుడిని ఆపడానికి ఒకే మార్గం అని చెప్పేసి అలా ముందుకు వచ్చేసి రెండు కాళ్ళ ముందు నిల్చొని రెండు కాళ్ళను గట్టిగా పట్టేసుకొని, కృష్ణ నువ్వు లోకనాయకుడివి, లోకపూజ్యుడివి, నువ్వే మహాదేవుడివి. అలాంటి నీవే ప్రతిజ్ఞను భంగం కలిగించి చేసిన మాటను తప్పితే మిగిలిన లోకులంతా ఏమైపోతారు? అది నా వల్ల జరిగితే నేనేమైపోతాను? కృష్ణ, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వు. ఇంకెప్పుడు నేను యుద్ధం గురించి ఇలాంటి మాటలు మాట్లాడను, నేను యుద్ధం చేసి తీరుతాను. దయచేసి నువ్వు మాత్రం నీ మాట తప్పకు. ఇలా నువ్వే చేస్తే ఇంకా లోకమంతా ఏమంటుంది, అసలు నన్నేమంటారు, నేనెంత పిరికివాడిగా చరిత్రలో నిలిచిపోతాను. దయచేసి నా కోసం ఒక్క అవకాశం ఇవ్వు, నన్ను కరుణించు, కటాక్షించు అని చెప్పేసి కాళ్ళు రెండు గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు కృష్ణుడు చిన్న నవ్వు నవ్వి, సరే మరి అర్జున నువ్వే యుద్ధం చెయ్యి అని చెప్పేసి మళ్ళీ అర్జునుడితో భీష్ముడు యుద్ధం చేస్తుంటాడు. కానీ ఎక్కడా కూడా భీష్ముడిని అర్జునుడు నిలవరించలేకపోతాడు. అంత అద్భుతంగా భీష్ముడు యుద్ధం చేస్తుంటాడు. మరోవైపు భీముడు సంగతి అస్సలు చెప్పనవసరం లేదు. శరీరం మొత్తము ఇలా రక్తం కారిపోయి అడుగు వేయలేని పరిస్థితికి చేరుకుంటాడు. భీముడంట మొదటిసారి యుద్ధాన్ని చూసి జంకుతాడంట, యుద్ధాన్ని చూసి భయపడిపోతాడు. ముఖ్యంగా భీష్ముడు చేస్తున్నటువంటి యుద్ధాన్ని. ఇదంతా చూసి సూర్యుడు అనుకుంటాడంట, ఇంకాసేపు నేను ఇలాగే ఉంటే అసలు పాండవ సైన్యం మిగిలేలా లేదు అని చెప్పేసి రోజు దానికంటే కూడా ముందుగా పడమటి దిక్కుకి వెళ్ళిపోతాడంట. అంటే సూర్యాస్తమయం అయిపోతుంది, ఇక యుద్ధం ముగించి అందరూ కూడా శిబిరాలకు వెళ్ళిపోతారు. పాండవ సైన్యంలో ఒక్కరి నెత్తుటి చుక్క ఎవరి మొహంలో ఉండదు. అంత నీరసంగా నిరుత్సాహపడిపోయి ఏమిటి యుద్ధం, ఇంకా మేము ఓడిపోయాము అనేటువంటి దానికి అందరూ వచ్చేస్తారు. విపరీతంగా ధర్మరాజు తన తమ్ముళ్ళను చూసి, తన సైన్యాన్ని చూసి విపరీతంగా బాధపడిపోయి వెంటనే కృష్ణుడి శిబిరానికి వెళ్తాడు. వెళ్ళి, కృష్ణ, ఇంకా ఈ యుద్ధం చేయడం నా వల్ల కాదు, నేను ఓటమిని ఒప్పుకుంటున్నాను, ఈ యుద్ధాన్ని వెంటనే ఆపేసే, నేను నా తమ్ములను తీసుకుని అడవికి వెళ్ళిపోతాను, ఏది దొరికితే అది తిని బ్రతుకుతాం, ఇంకా మేము మాకు ఈ యుద్ధం వద్దు, ఏం వద్దు, నాకు రోజులు గడుస్తుంటే భయం వేస్తుంది, ఎక్కడ నా తమ్ముళ్ళ ప్రాణాలు పణంగా పెట్టాల్సి వస్తుందేమోనని, కాబట్టి నేను ఇంకా యుద్ధం చెయ్యను, నాకు ఏ యుద్ధము వద్దు, దయచేసి యుద్ధం ఆపడానికి నాకు అవకాశాన్ని ఇవ్వు, నేను వెంటనే యుద్ధాన్ని ఆపేస్తాను అంటాడు. ఈ మాట అనగానే కృష్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ధర్మరాజా, నీకు నేను మాట ఇచ్చాను, నీ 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 రాజ్యం నీకు ఇస్తానని చెప్పేసి, నువ్వు ఎవరినో ఎందుకు నమ్ముతున్నావు, నువ్వు అర్జునుడిని నమ్ముతున్నావా, భీముణ్ణి నమ్ముతున్నావా, ఎవ్వరూ అవసరం లేదు, నేనున్నాను, నేను నీ మంత్రిగా ఉన్నాను, నీకు మాటిస్తున్నాను, నీ రాజ్యాన్ని నీ చేతిలో పెట్టే వరకు ఊరుకోను, రేపు నేనే ఆయుధం పట్టి యుద్ధం చేస్తాను, మొత్తం కౌరవులందరినీ కూడా సంహరించి నీ రాజ్యాన్ని తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను, నువ్వు భయపడకు, నువ్వు యుద్ధం ఓడిపోవాల్సినటువంటి గత్యంతరం నీకేమీ లేదయ్యా, నేనుండగా నిన్నెవరయ్యా ఓడించేది అంటాడు. అప్పుడు ఒక్కసారిగా భయపడిపోతాడు ధర్మరాజు. భయపడిపోయి, నువ్వేంటి ఆయుధాన్ని పట్టడం ఏంటి కృష్ణ, నువ్వు ఆయుధాన్ని పట్టనని చెప్పావు, మాకు మాట ఇచ్చావు, కేవలం మాట సాయం మాత్రమే చేస్తానన్నావు, నువ్వెలా ఆయుధాన్ని పడతావు అంటాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడి వైపు తిరిగి, నేను అర్జునుడి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను, మీకోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కాబట్టి ఓటం అనేది మీకు రాదు, అది రాసి పెట్టుకోండి, యుద్ధం చేసి తీరాల్సిందే అంటాడు.
అప్పుడు ధర్మరాజు అంటాడు, సరే ఇంకా యుద్ధం తప్పదంటున్నావు కదా, అయితే కృష్ణ నాకు భీష్ముడిని గెలుస్తాము అనేటువంటి నమ్మకం లేదు. కాకపోతే ఇంతకుముందు గతంలోనే తాతగారు నాకు ఒక మాట ఇచ్చారు, నాకు సహాయం చేయాల్సి వస్తే ఎలాంటి పరిస్థితిలో ఉన్న సహాయం చేస్తానన్నారు. పైగా యుద్ధం ప్రారంభించేటప్పుడు నీకేదైనా సహాయం కావాలన్నా అవసరం ఉన్నా నన్ను వచ్చి అడుగుమని కూడా చెప్పారు. కాబట్టి ఏమంటావు, మనం వెళ్ళి ఒక్కసారి తాతగారిని కలుద్దామా అంటాడు. ఈ మాట అనేసి వెంటనే మళ్ళీ గట్టిగా గట్టిగా బయటికి ఏడ్చేస్తూ, ఇది నా పరిస్థితి ఏంటి, నన్ను తండ్రి లేని నన్ను నా తమ్ముళ్ళను పెంచి పెద్ద చేసినటువంటి నా తాతను చంపడానికి నేను ఇలాంటి కుటిల పన్నాగాలు పన్నుతున్నాను, నాకంటే నీచుడు ఎవరైనా ఉంటారో, లేదు లేదు నా తాత విషయంలో నేను ఇలా చేయలేను అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతుంటాడు ధర్మరాజు. అప్పుడు కృష్ణుడు ఒక నవ్వు నవ్వి, నువ్వు చెప్పిందే నిజము, భీష్ముణ్ణి ఓడించే శక్తి మనకుందా లేదా అన్నది పక్కన పెడితే అసలు భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనేది ఒకటి ఉంది, కాబట్టి మనం వెళ్దాం, అసలు భీష్ముడిని వెళ్ళి అడుగుదాం, ఆయన మనసులో మాట ఏంటో ముందు తెలుసుకుందాం అని చెప్పేసి ఇలా భీష్ముడిని కలుద్దాము అనుకుని వీళ్ళందరూ కూడా మారువేషాలు ధరించి అందరూ కూడా భీష్ముడు కుటీరానికి వెళ్తారు. భీష్ముడు కుటీరానికి వెళ్ళగానే సాదరంగా ఆయన ఆహ్వానిస్తాడు. వీళ్ళందరూ పాదాభివందనం చేస్తారు. చేసిన తర్వాత ధర్మరాజు ఒకే మాట అంటాడు, తాత ఏ విధంగా మేము మా రాజ్యాన్ని దక్కించుకోగలమో న్యాయంగా ధర్మంగా మాకు రావాల్సినటువంటి రాజ్యం వచ్చే మార్గం చెప్పు తాత అంటాడు. అప్పుడు భీష్ముడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఏముంది, నన్ను ఓడించండి, నన్ను ఓడిస్తే మీ రాజ్యం మీకు దక్కుతుంది అంటాడు. అప్పుడు అంటాడు, నువ్వు త్రిశూలం పట్టుకున్న పరమేశ్వరులాగా యుద్ధం చేస్తుంటే నిన్నెలా తాత ఓడించేది అంటాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, నిజం, దేవతలు సైతం నేను ఆయుధం పట్టుకొని ఉండగా నాతో యుద్ధం చేసి గెలవలేరు, కాబట్టి నువ్వు ఒక పని చేయి, నన్ను అస్త్ర సన్యాసం చేసేలాగా చెయ్యి, అప్పుడు మాత్రమే నువ్వు గెలవగలవు అంటాడు. అది అర్థం కాదు ధర్మరాజు, ఏ విధంగా తాత, నువ్వు ఏ విధంగా అస్త్ర సన్యాసం చేస్తావు, దయచేసి నేను చంపే మార్గాన్ని నువ్వే చెప్పు అంటాడు. అప్పుడు భీష్ముడు ఒక చిన్న నవ్వు నవ్వి, నేను గతంలో ఒక వాగ్దానం చేశాను, అదేంటంటే ఆయుధం వదిలేసిన వాణ్ణి, జెండా దించిన వాణ్ణి, లోగడ ఆడదానిగా ఉన్నవాణ్ణి, లేదా ఆడదానిగా పుట్టిన వాణ్ణి, ఆడదాన్ని ఆడపేరు పెట్టుకున్న వాణ్ణి, తలపాగా తీసేసిన వాణ్ణి, అన్నదమ్ములు లేని వాణ్ణి, కుమారులు లేని వానితో నేను యుద్ధం చేయనని చెప్పాను. శిఖండి గతంలో ఆడదానిగా ఉండి మగవాడిగా మారినవాడు కాబట్టి శిఖండి నా ముందుకు వస్తే నేను అస్త్ర సన్యాసం చేస్తాను, కాబట్టి శిఖండిని ముందు పెట్టి అర్జునుని నా మీద బాణాలు వేయమని చెప్పు, అప్పుడు ఖచ్చితంగా నేను మరణిస్తాను అంటాడు. అంటే గతంలో, అంటే ఇప్పుడు 8 రోజులుగా జరుగుతున్నటువంటి యుద్ధానికి దీనికి డిఫరెన్స్ అర్థమైందా? గతంలో నుంచి శిఖండి యుద్ధం చేస్తున్నాడు, కానీ శిఖండిని ముందు పెట్టి మిగిలిన వారందరూ చుట్టూ ఉండి యుద్ధం చేస్తున్నాడు. కానీ ఇక్కడ భీష్ముడు ఏం చెప్పాడు, శిఖండిని ముందు పెట్టి అర్జునుని బాణాన్ని వేయమను, నేను చనిపోతాను అని చెప్తాడు. ఇలా భీష్ముడు చెప్పిందంతా వినేసి వీళ్ళందరూ కుటీరం నుంచి బయటకు వచ్చేస్తుంటారు. వచ్చేస్తుంటే భీష్ముడి త్యాగాన్ని చూసి అర్జునుడికి కడుపులో ఎవరో చెయ్యి పెట్టి మెలేసినట్టు అవుతుంది. అప్పుడు కృష్ణునితో అంటాడు, చిన్నప్పటి నుంచి తండ్రి లేని నన్ను ఎత్తుకున్నాడు, నాకు దుమ్ము ధూళి అంటితే కడిగేసిన వాడు, నన్ను ఎంతో ప్రేమగా పెంచినవాడు, ఇంత మంచివాడు, దయామూర్తి, వయోవృద్ధుడు, లోకం మొత్తం పూజించేవాడు, ఆయనను నేనెలా చంపుతాను కృష్ణ, నేను ఎలా చంపగలను, అసలు పితామహులేంటి నా చేతిలో నేను బాణం వేయడం ద్వారా మరణిస్తానంటున్నాడు. కానీ ఒకటి చెయ్యొచ్చు కదా కృష్ణ, మనకు భీష్మ పితామహులు చనిపోవడమే అవసరం అంటే భీష్ముడు మరణం కోసం పుట్టినవాడు శిఖండి ఉన్నాడు కదా, మన శిఖండిని ముందు పెట్టుకుందాము, నేను వెనక ఉంటాను. అంటే మనము శిఖండిని వెనక పెట్టుకుందాము, నేను ముందు ఉంటాను, భీష్మ పితామహుల్ని నేను నిలువరించేలా చేస్తాను, శిఖండిని బాణం వేసి భీష్ముని చంపమని చెప్పొచ్చు కదా, తాతగారి మీద నేనెందుకు బాణం వేయాలి, నా చేతిలో ఎందుకు ఆయన చనిపోవాలి, శిఖండి ఆయన చావు కోసమే పుట్టినప్పుడు అలా ఆయనను చంపొచ్చు కదా, ఎందుకు నన్ను బాణం వేయమని చెప్తున్నారు అంటాడు. దానికి కృష్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఏంటి శిఖండి బాణాలకు భీష్ముడు చనిపోతాడా అని చెప్పేసి గట్టిగా నవ్వుతాడు. అప్పుడు అర్జునుడు ఇదే అంటాడు, లేదు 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 బావ, రేపు ఇదే చేద్దాము, నేను ముందుంటాను, శిఖండి నా వెనక ఉంటాడు, నేను శిఖండిని భీష్ముడికి మధ్యలో ఎవరు రాకుండా చూస్తాను, శిఖండి నా వెనక నుంచి బాణం వేసి భీష్ముడిని చంపమని చెప్పు అంటాడు. అప్పుడు కృష్ణుడు మరొక్కసారి నవ్వి, పిచ్చివాడా, భీష్ముడు చావు కోసం పుట్టింది శిఖండి కాదు, భీష్ముడు చావు కోసం పుట్టింది నువ్వు, నీ చేతిలోనే భీష్ముడు చావు ఉంది, నువ్వు ఏమనుకుంటున్నావు, భీష్ముడు శిఖండి వేసిన బాణాలకు చనిపోయే అంతటి అల్పుడు అనుకుంటున్నావా, లేదు, నీ చేతిలో నువ్వు వేసినటువంటి బాణాలకు మాత్రమే మరణిస్తాడు అంటాడు. ఈ మాట వినగానే అర్జునుడు మనసులో అనుకుంటాడు, లేదు లేదు ఇలాగే అంటాడు, నేను మాత్రము రేపు ఎలా అయినా సరే శిఖండి చేతిలో తాతగారు చనిపోయేలా చూస్తాను, నేనెందుకు ఆ తాతగారిని చంపి అంత నీచమైనటువంటి కర్మ, అంత తప్పుడు కర్మ చేయగలను, నా తాతను నేను అంత అన్యాయంగా అంత నీచమైనటువంటి కర్మ చేసి ఎందుకు చంపుతానో, లేదు లేదు అనుకుంటుంటాడు. అప్పుడు కృష్ణుడు మళ్ళీ ఒకసారి అర్జునుడి వైపు తిరిగి, ఎందుకు అర్జున ఇప్పుడు దీని గురించి మాట్లాడుకోవడం, రేపు కదా జరిగేది, సరే రేపు మనం చూసుకుందాం అంటాడు. అర్జునుడు కూడా అలా అంటాడు, సరే బావ ఇంకా దీని గురించి మాట్లాడుకోవడం ఎందుకు, రేపు కదా జరిగేది, రేపే చూసుకుందాం అంటాడు. సో ఇలా మొత్తానికి అర్జునుడు ఏమనుకుంటున్నాడు, శిఖండి చేతిలో భీష్ముడి చావు ఉండేలా చూడాలి అనుకుంటున్నాడు. మరి అసలు 10వ రోజు యుద్ధంలో ఏం జరుగుతుంది, భీష్మ పితామహుడుకి ఏం జరిగింది, ఆ రోజు జరిగినటువంటి సంఘటనలు ఏంటో మనం రేపటి ఎపిసోడ్లో చూసుకుందాం. అదేవిధంగా మహాభారతం పూర్తిగా కూడా చెప్పుకుందాం. నేను మహాభారతం పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.